గర్భిణీ ఆవును రేపు చేశారు 8 మంది, కుక్కల్ని రేపులు చేస్తున్నారు, మేకల్ని కడుపుతో ఉన్న మేకల్ని రేపులు చేస్తున్నారు. ఈ రేపుల మీద ఎవరైనా మాట్లాడండిరా అంటే తిరిగి తిరిగి నన్ను నేనేమన్నానని అక్కడ నేను చెప్పే విధానం ఏంటంటే, సీతాదేవి Draupadi చీరలు కొట్టుకొనే ఉన్న మగవాడు వక్రబుద్ధితో చూడడం వల్ల వాళ్ళు అపహరించి వాళ్ళు చచ్చిపోయారు. కానీ 60,000 రేపులు చేసిన వాళ్ళు ఇంకా బతికి ఉండి బిర్యానీ తిండి సినిమా చూస్తున్నారే అని అన్నాను. సో దాన్ని మీరు అర్థం చేసుకోపోగా నన్ను యాంటీ హిందూ అని ఒకడు, అమెరికా వెళ్ళిపోయినాను ఒకడు, దుబాయ్లో ఉంటానని ఒకడు, హిందూ పాస్పోర్ట్ జపాన్ దాని ఒకడు, రేపులు చేశానని ఒకడు, ఉచ్చ తరం పోయి పియ్య, పియ్య తరం పోయి ఉచ్చ. మళ్ళీ చెప్తున్నాను, మీ ఉల్లిపాయల కోసం మీ టమాటాల కోసం మీరు చేసి ఉండొచ్చు, తప్పులేదు. కానీ భగవద్గీత మీద వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, 2026 హాస్పిటల్ బెడ్ మీద ఉండి దరిద్రాన్ని అనుభవించినప్పుడు నేను గుర్తొస్తాను. నేనేం అనుభవించను, ఎందుకంటే ధర్మం న్యాయం అనే రెండు అస్త్రాలతో బతుకుతున్నాను. నేను ఏ రోజు మనిషిని మోసం చేయలేదు, ఏ ప్రమోషను చేయలేదు, నిజాయితీగా బతికాను. నాకు వచ్చిన డబ్బుల్ని కూడా ఒక 80 లక్షల రూపాయలు దాన ధర్మాలు చేశాను.